ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే అబ్రహాము తన శరీర వంక చూసుకుంటే అతనికి స్పష్టముగా తెలిసిపోయేది అది మృతుతుల్యమని. అయినా అతడు నిరుత్సాహ పడలేదు. ఎందుకంటే అతడు తన వంక చూసుకోవడం లేదు, కాని సర్వశక్తుడైన దేవుని వైపు చూస్తున్నాడు. ప్రియులారా, వాగ్దానాన్ని పట్టుకొని తొట్టుపడలేదు. జలపాతముల మీదికి ఉరుకుతున్న ఆశీర్వాదాల క్రింద నిటారుగా స్థిరముగా నిలబడ్డాడు. నీరసమైపోలేదు, కాని ఉన్న కొద్దీ విశ్వాసములో బలమును పొందుకున్నాడు. ఉన్న కొద్దీ దృఢకాయుడైన ఇబ్బందులు స్పష్టముగా తెలిసిపోతూ ఉన్నాయి అతనికి. ఆయన సర్వ సామర్థ్యాన్ని బట్టి దేవుని మహిమపరిచాడు. ఎందుకంటే వాగ్దానము చేసినవాడు నెరవేర్చడానికి మామూలు సమర్థుడు కాదు, అత్యంత సమర్థుడు, సంపూర్ణ సమర్థుడు. ఎంత సమర్థుడంటే ఆ సామర్థ్యత ముందు ఆ వాగ్దానం నెరవేర్చడం అన్నది చాలా అల్పమైన విషయమని తన మనస వాచ కర్మన నమ్మాడు. ప్రియులారా, ఒకరోజు రాత్రి సమయంలో ఒక మనిషి కొండ ప్రాంతంలో నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా కాలు జారి క్రింద పడిపోయి దొర్లడం ప్రారంభించాడు. చాలా ప్రయాస తరువాత చేతికి దొరికిన చెట్టు కొమ్మను పట్టుకొని వ్రేలాడాడు. ప్రభువా, సహాయము చేయండని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రిలారా, దేవుడు చేయి విడువు, సహాయము చేస్తాను అని అన్నాడు. ప్రభువా, ఏలాగు నా చేయి వదలగలను అని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. చేతులు నొప్పి పెట్టడం ప్రారంభించాయి. తన చేతుల నొప్పి ఎక్కువైపోతా ఉంది. తిరిగి మరలా సహాయము చేయమని దేవుణ్ణి ప్రార్థించసాగాడు. నా మీద నిరీక్షణ ఉంచి పట్టుకున్న చేయిని విడిచిపెట్టు అని జవాబు వచ్చింది. ఎంత లోతుగా ఉన్నదో, ఏమవుతుందో అని తలంచి కొమ్మను వదులుటకు మనసు లేకుండా రాత్రంతా వేలాడుతూ ఉన్నాడు. సమయం దాటుతూ ఉంది.
చీకటి పోయి వెలుగు రావడం ప్రారంభించింది. అప్పుడు నెమ్మదిగా క్రిందికి చూశాడు. అతని కాలు నేలకి 3 అడుగుల వ్యత్యాసం మాత్రమే ఉన్నది. దేవుడు చెప్పిన మాటకు ఒకవేళ లోబడి ఆ కొమ్మను విడిచిపెట్టి ఉంటే రాత్రి అంతా కూడా మరణ భయముతో, వణుకుతో, నొప్పితో రాత్రంతా వ్రేలాడవలసిన అవసరము ఉండేది కాదు. ప్రియులారా, మీరు ఎదురు చూస్తున్న ఏ కార్యమైనా దేవునిని నమ్మి ఆయన హస్తాలకు విడిచిపెట్టి ఉన్నారా? లేదా ఇలాగు జరగాలి, అలాగు జరగాలి అని కొమ్మను పట్టుకొని ఉన్నట్లు పట్టుకొని ఉన్నారా? దేవునిని నమ్మి ఆయన చేతులకు అప్పగించి మీ కార్యాలు ఏవైనప్పటికీ సరిగా క్రమంగా చేసి ఉంచుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. అద్భుతము పొందుకొనుటకు మీరు సిద్ధమేనా? ప్రియులారా, మన జీవితంలో కొంచెము వెనుదిరిగి చూసినట్లయితే మనము ఆశించే అనేక కార్యాలను ప్రతిరోజు చేసుకున్నాము. కానీ దేవుడు ఆశించే వాటిని ఎప్పుడైనా చేశామా అని ఆలోచిస్తే అది ప్రశ్నార్థకమే. మనము మనకు మనమే ప్రశ్నించుకుందాం. ప్రియులారా, చివరిసారిగా మీరు ఎవరి రక్షణ కొరకైనా ఏడ్చారా? ఎప్పుడైనా దేవుని సంతోషపెట్టారా? ఆకలి గొనిన వారికి ఎప్పుడైనా ఆహారాన్ని ఇచ్చారా? ఎవరికైనా ఈ సంవత్సర కాలంలో సువార్తను ప్రకటించారా? చివరిసారిగా ఎప్పుడు మీరు దేశం కొరకు ప్రార్థించారో మీకు గుర్తుందా? ఎప్పుడైనా ఒక రోగిని దర్శించి వారికి ప్రార్థించారా? దేవుని ప్రసన్నతను ఎప్పుడైనా పొందుకున్నారా? ప్రియులారా, ఎప్పుడైనా దేవుని సువార్త పత్రికలను ఎవరికైనా ఇచ్చారా? ఎప్పుడైనా మీ సంఘము కొరకు కన్నీటితో ప్రార్థన చేశారా? ఎప్పుడైనా మీ తప్పును గ్రహించి మీ పొరుగువానికి క్షమాపణను అడిగారా? ఎప్పుడైనా క్రీస్తు నిమిత్తము మీరు అవమానించబడ్డారా? దేవుని చిత్తమును ఎప్పుడైనా జరిగించారా? మీ శత్రువుల కొరకు ఎప్పుడైనా మీరు ప్రార్థించారా? ప్రియులారా, చివరిసారిగా మీరు చేసిన తీర్మానముని ఎప్పుడైనా నెరవేర్చారా? ఒక్కసారి ఆలోచించుకొని ఈ ప్రశ్నలకు మనకు మనమే మనస్సాక్షి ప్రకారము నిజముగా సమాధానము చెప్పినట్లయితే అనేక ప్రశ్నలకు ఆలోచిస్తే సమాధానము చెప్పలేని పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఈ పనులు చేసి చాలా నెలలు మాత్రమే కాదు, సంవత్సరాలు కూడా అయి ఉండవచ్చును. సాధారణమైన ఈ పనులు కూడా క్రైస్తవులమైన మన జీవితాలలో లేవు. ప్రియులారా, మన జీవితాలలో లేవు అని గ్రహించినట్లయితే ఈ క్షణమే వీటిని చెయ్యాలి అని తీర్మానించుకుందాం. అప్పుడు దేవుడు ఆయన సంతోషకరమైన ఆశీర్వాదాలు మన జీవితాలలో కుమ్మరిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఎన్నో శోధనలు ఎదురైనను అన్నిటిపైన మాకు జయమునిచ్చిన జయశాలి మీకే మహిమ స్తుతులను చెల్లించున్నాం. ప్రభువా, భయంకరమైన కీడులు మమ్మల్ని కాటేయకుండా, అపవాది మాటు వేయకుండా, లోకములో మేము పడిపోకుండా కాపాడిన తండ్రి మీకే స్తోత్రములు. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నైనా. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.